యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఒకరికి ఈ వరదల వల్ల మైలేజ్, మరొకరికి ఈ వరదల వల్ల డ్యామేజ్. మైలేజ్ ఎవరికి, డ్యామేజ్ ఎవరికి అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. హోరాహోరీగా భయంకరమైన వానలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు. తెలంగాణ విషయాన్ని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో గత నాలుగైదు రోజులుగా భారీ వర్షాలు కురవడంతో ఎక్కడ చూసినా అతలాకుతల సమస్యలు. ఆహార సమస్య కావచ్చు, నీటి సమస్య కావచ్చు, అటు తర్వాత ప్రాణాలను పోగొట్టుకున్న సమస్యలు కావచ్చు, అన్ని సమస్యలే. ఈ సమస్యలను దృష్టిలో ఉంచుకొని ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిరంతరం కష్టపడ్డాడు అని, నిరంతరం ఆహార పానీయాలు మానేసి ఆయన ప్రజల మధ్యనే ఉండి, నీటిలోనే ఉండి అనేక సౌకర్యాలను ఏర్పాటు చేస్తూ ఆయన గత నాలుగు రోజులుగా కలియ తిరిగారు. ఆయన కలియ తిరగడంతో పాటు సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఏ విధంగా వాడుకోవాలి అని అది ఒక చంద్రబాబు నాయుడికే తెలుస్తుంది అని సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు కూడా వచ్చాయి. అంటే డ్రోన్ కెమెరాలను ఏ విధంగా వాడుకోవాలి, డ్రోన్ కెమెరాలతో ఆహార సరఫరా చేశారు. డ్రోన్ కెమెరాలతో వాన కొద్దిగా తగ్గింది కనుక విజయవాడలో అక్కడక్కడ డ్రోన్ కెమెరాలతోనే పరిశుభ్రత ఏ విధంగా ఉండాలి, అసలు రోగ నివారణ కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టాలి అని డ్రోన్ కెమెరాల ద్వారా మందులను చల్లే పరిస్థితిని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అటు తర్వాత ఫైర్ అదే ఫైర్ స్టేషన్లకు సంబంధించి అగ్నిమాపక కేంద్రాలలో ఉన్నటువంటి వాహనాలను ఏ విధంగా వాడుకోవాలి, ఏ విధంగా వాటిని ఉపయోగించుకోవాలి అనే విషయంపై కూడా నారా చంద్రబాబు నాయుడు దృష్టి సారించారు. కేంద్రం కూడా ఈ వరద సహాయం దాదాపుగా అందిస్తూ ఉన్నట్లు సోషల్ మీడియాలో వార్తా కథనాలు కూడా ప్రస్తుతం వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించడం వినియోగించడంతో పాటు ఆహార సరఫరాను ఏ విధంగా చేయడంతో పాటు స్వచ్ఛంద సంస్థలను ఏ విధంగా వాడుకోవాలి అనే వైపు దృష్టి సారించడంతో పాటు అటు తర్వాత విరాళాలను ఏ విధంగా సేకరించాలి అనే పరిస్థితి ప్రకారం ఆయన ఆరాలు తీసి మొత్తం విరాళాలు అయితేనేమి, సహాయ చర్యలు అయితేనేమి, ఆ తర్వాత ఆహార ఆహార సరఫరా అయితేనేమి అన్నింటి విషయంలో దృష్టి సారించడం వలన ఈ వరదల వల్ల దాదాపుగా కొంత సమస్య ఉండొచ్చు. కానీ మైలేజీ నారా చంద్రబాబు నాయుడికి వచ్చింది అనేది నా ఈ అంచనా. అటు తర్వాత డ్యామేజ్ ఎవరికి అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి. డ్యామేజ్ ఎందుకు జరిగింది అంటే ఆయన ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ మీడియా సమావేశంలో ఏం మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అని ఆయన ఆచితూచి మాట్లాడకపోవడం వల్ల ఆయన మీద ఎక్కువగా సోషల్ మీడియాలో విమర్శలే వచ్చాయి. కానీ ఆయనకు మైలేజ్ అనేది సోషల్ మీడియా కూడా తీసుకురాకుండా డ్యామేజ్ వార్తలనే కథనాలనే ఇస్తూ వచ్చింది. అటు తర్వాత తెలుగుదేశం విషయానికి వస్తే ఒక్క మొన్న జరిగిన ఓ వీడియో సమస్య తప్ప అంతా కూడా తెలుగుదేశం పార్టీకి మైలేజ్ అని చెప్పవచ్చు. డ్యామేజ్ విషయానికి వస్తే వరదల్లో ఏక వరదల్లో వైకాపా నేతలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వీళ్ళు ఎక్కువగా దృష్టి సారించకపోవడం ఇది పెద్ద డ్యామేజ్ అనుకోవచ్చు. వైకాపా శ్రేణులకు సంబంధించిన వాళ్ళు ముందుకు రాకపోవడం, విరాళాలు సేకరించడంలో పట్టించుకోకపోవడం, అటు తర్వాత ఆహార సరఫరాల విషయంలో ప్రతి విషయంలోనూ వైకాపా పార్టీ ప్రతిపక్ష పార్టీ కాబట్టి వాళ్లకు ఒక వర్గం అనేది ఉంటుంది కాబట్టి వాళ్లకు కార్యకర్తలు అనే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా నాయకులు అనే వాళ్ళు ఉంటారు కాబట్టి ఈ వర్గంలో వాళ్ళు అంత చురుకుగా పని చేయలేదు అనేది చాలా విమర్శ అనేది జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీపై ఉంది అనేది నాకు తెలిసిన అంచనా. అయితే ఏది ఏమైనప్పటికీ ఈ నాలుగు రోజులుగా ఎక్కువగా మైనస్ ఎవరికి అంటే జగన్మోహన్ రెడ్డికి అని చెప్పవచ్చు. మైలేజ్ ఎవరికి అంటే నారా చంద్రబాబు నాయుడుకి అని చెప్పవచ్చు. నేను అందరినీ విచారించి ఈ వీడియోలు సోషల్ మీడియాలో, దినపత్రికలు, ఆ తర్వాత రోజు వస్తున్న కథనాలను చూసి నేను ఈ వీడియో చేశా. అన్యదా వైకాపాను తప్పులు పట్టడానికో తెలుగుదేశాన్ని పొగడడానికో నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.